నమస్తే, VFM news కి స్వాగతం. శింగనమల నియోజకవర్గంలో వీరాంజనేయులు మార్చకపోతే పార్టీకి ఓటమి తప్పదని వైసీపీ అసమ్మతి నాయకులు తేల్చి చెప్పారు. గత కొన్ని రోజులుగా నియోజకవర్గంలో ఉన్న అసంతృప్తి పతాక స్థాయికి చేరుకుంది. సాంబశివారెడ్డికి వ్యతిరేకంగా అసంతృప్తి నేతలంతా ఒకచోట చేరారు. ఇవాళ నగరంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించాలని భావించారు. కానీ అక్కడ పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో శింగనమల చెరువు దగ్గర శ్రీపురం వద్ద పెద్దమ్మ ఆలయ ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే పద్మావతి భర్త సాంబశివారెడ్డి నియోజకవర్గంలో అన్ని మండలాల నాయకులు వీరాంజనేయులు వ్యతిరేకిస్తున్న అధిష్టానం ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. సాంబశివారెడ్డి చెప్పు చేతల్లో ఉన్న వీరాంజనేయులకు టికెట్ ఇస్తే పార్టీ బ్రతికే పరిస్థితి లేదన్నారు. పార్టీ బ్రతకాలంటే ఇక్కడ అభ్యర్థిని మార్చే తీరాలని వారు డిమాండ్ చేశారు. తాజాగా అధిష్టానం కూడా దీనిపై సీరియస్ గా దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది.
చెప్పండి, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అభ్యర్థిని? అభ్యర్థిని నిలబెట్టిన వాళ్ళని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? ఏంది కారణం?
ఈరోజు శింగనమల నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గం వ్యాప్తంగా ఆరు మండలాలకు సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉద్యమముల క్యాండిడేట్ని మార్చాలనే ఒక నినాదంతో ఇక్కడ శ్రీపురం అంటే శింగనమల నియోజకవర్గానికి సంబంధించి హెడ్ క్వార్టర్లో శ్రీపురం పెద్దమ్మ తల్లి దేవాలయం ఒక పవిత్ర పవిత్రమైన దేవాలయం. అమ్మవారి దగ్గరకు వచ్చి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా అభ్యర్థిని మార్చాలా, శింగనమల సెంటిమెంట్ నియోజకవర్గం గెలిచాలి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మళ్ళీ మేము చూడాలి అనే తాపత్రయంతో ఇక్కడున్న జనాలందరూ కూడా ఇక్కడ వచ్చి దేవతనికి మొక్కుకోవడం జరిగింది. నిజంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శింగనమల నియోజకవర్గం సెంటిమెంట్ నియోజకవర్గం అయినప్పటికీ శింగనమల నియోజకవర్గం ఒక గల్లీ నియోజకవర్గం నుంచి ఢిల్లీ దాకా పేరు ప్రఖ్యాతులు కాంచిన నియోజకవర్గం. నిజంగా ఇలాంటి నియోజకవర్గంలో ఒక మంచి అభ్యర్థినిచ్చి భారీ మెజారిటీతో శింగనమల నియోజకవర్గాన్ని గెలిపిస్తే మళ్ళీ కూడా తిరిగి అధికారం వస్తుందన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అలాంటి తరుణంలో సాంబశివారెడ్డి అనే వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అత్యంత విశ్వాసపాత్రునిగా, ఒక నమ్మకమైన వ్యక్తి, మంచి అభిప్రాయం ఉన్న వ్యక్తి, మాలా మాదిగ క్యాస్ట్ విక్వేషన్స్లో పద్మావతమ్మ గారిని పక్కన పెట్టడం జరిగింది. సాంబా, నువ్వు నియోజకవర్గంలో ఒక మంచి వ్యక్తిని తీసుకురా, నీకు సహకరిస్తామని చెబితే నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు అందరినీ పక్కన పెట్టి ఆయన ఇంట్లో పనిచేసే వ్యక్తి ఒక వీరాంజనేయులు అనే వ్యక్తిని క్యాండిడేట్గా తీసుకెళ్ళి మంచి అభ్యర్థిన, పెద్ద చదువరి, మంచోడు, పార్టీని పార్టీకి పనిచేశాడని చెప్పి మోసం చేసే అభ్యర్థిని చూపించడం జరిగింది. నిజంగా మాకేమి ఎలాంటి అభ్యర్థి అయినా పర్లేదు, కానీ ఆ అభ్యర్థికి అంత సత్తా, దమ్ము, ధైర్యం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేంత లేదు కాబట్టి మేము ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని పెట్టమని చెప్తా ఉన్నాం. నిజంగా మా ఫ్రెండ్స్, మా బంధువులు, మా దగ్గర ఉన్న వాళ్ళు మేము ఊరిని ఫలానా వ్యక్తి కావాలని మేము కోరుకోవడం లేదు. మా నాయకుడు సర్వేలు పెట్టాడు. ఆ సర్వేల ఆధారంగా, ఆ సర్వేల ప్రకారంగా ఒక మంచి అభ్యర్థిని శింగనమల నియోజకవర్గానికి ఒక మంచి నాయకుడిని ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. నిజంగా ఒక మంచి అభ్యర్థిని ఇస్తే why not one seventy five అని చెప్తా ఉన్నాడు కదా మా నాయకుడు, దాంట్లో మేము కూడా ఉండాలనే మా బాధ, మా కోరిక. Why not one seventy ఫోర్లో మేము ఉండకూడదు అన్నదే మా బాధ, మా యొక్క ఆలోచన. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక మంచి అభ్యర్థిని ప్రకటిస్తే అందరము కలిసికట్టుగా పనిచేసి భారీ మెజారిటీతో ఆ వ్యక్తిని గెలిపి.
చెప్పండి, శింగనమల అభ్యర్థిని ఎందుకు మార్చాలి?
నా మనమందరము కూడా ఈరోజు శింగనమల నియోజక వర్గం వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు, ఓటర్ అందరూ కూడా ఈరోజు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున క్యాండిడేట్ను మార్చాలని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున అందరికీ ఆవేశం వచ్చింది అని అంటే, కార్యకర్త ఎవరైతే ఈ వీరాంజనేయులు అనే వ్యక్తి సూటబుల్ కాదు. మెయిన్ ఆయన ఏ రోజు కూడా రాజకీయాలకు రాజకీయాల్లో రాజకీయంగా అనుభవం లేని వ్యక్తి, పైగా ఒక ఒక నాయకునికి దగ్గరగా పనిచేసేవాడు, ఒక నాయకుని కనుసన్నలో ఉన్నవాడు ఉన్నటువంటి వాడే కానీ ప్రజలకు సేవ చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో అతను అర్హుడు కాడు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ అభ్యర్థి అవసరం లేదు, మంచి అభ్యర్థి కావాలా, అటువంటి అభ్యర్థి వస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జనాలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అసమ్మతిని, వాళ్ళు ఏ కార్యకర్త ఎవరైతే ఈ వీరాంజనేయులు అనే వ్యక్తి క్యాండిడేట్ ఉన్నాడో అతని పైన ఇంత మీరే చూస్తారు ఇంత పెద్ద ఎత్తున అసమ్మతి ఏ నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద ఎత్తున అసమ్మతి అనేది రాలేదు. దయచేసి నేను ఒకటే అడుగుతున్నా అధిష్టానాన్ని, అయ్యా మా అందరి మనోభావాలను ఇబ్బంది పెట్టద్దు, మా అంద మా అందరి ఆశ పైన నీళ్ళు చల్లద్దు. మేమెందుకు మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పది కాలాలు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి మా కోరికను మీరు మన్నించండి, మా మా కోరిక మేరకు ఒక అభ్యర్థిని, మంచి అభ్యర్థిని పంపించండి సింగనమలకు. ఈ సింగనమల నియోజకవర్గము అత్యంత రాష్ట్రంలోనే సెంటిమెంట్ కలిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎవరైతే అభ్యర్థి గెలుస్తారో ఆ ఆ పార్టీ అధికారం లేకొస్తుంది. కాబట్టి మా తాపత్రయం అంతా. మీ మార్చకపోతే అనే క్వశ్చనే లేదు, ఖచ్చితంగా మార్చాలా, మారుస్తారు కూడా.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మనం అంత తక్కువగా చేసి మాట్లాడి అంత నిందించాల్సిన అవసరం ఏం లేదు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి వరకు పోవడం లేదు. పోయే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఆయన దృష్టికి పోతుంది తప్పకుండా. ఖచ్చితంగా తొందరలో, ఇప్పుడే అయిపోలేదు టైం, మనకు దాదాపుగా రేపు నెల పదహైదు వరకు మనకు టైం ఉంది. అంత లోపల క్యాండిడేట్ను మారుస్తారని నమ్మకం, విశ్వాసం మాకుంది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఆయన దృష్టికి పోతే ఖచ్చితంగా అందరి అభిప్రాయం మేరకే పనిచేస్తాడు, కానీ ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ఏ రోజు పనిచేసింది లేదు. కారణం ఏమంటే కొన్ని దుష్టశక్తులు కలిసి ఆ ఏదైతే ప్రజలకు పెట్టే తలపెట్టిన కార్యక్రమాన్ని డైవర్ట్ చేస్తున్నారే కానీ ఆయన దృష్టికి తీసుకెళ్లడం లేదు. ఈ సిచ్యువేషన్లో ఈరోజు జరిగినటువంటి పరిస్థితి ఇది ఖచ్చితంగా ఆయన దృష్టికి చేరుతుంది. మేమందరం కూడా ఈ ప్రజలందరూ కూడా కోరుకున్నటువంటి కోరిక, అమ్మవారిని పెద్దమ్మ తల్లిని కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది అన్నటువంటి దృఢ సంకల్పం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అమ్మవారు కూడా తీసుకెళ్తుంది. ఆయన కూడా మనకు ఒక ప్రభువుగా మాకు వాక్యాన్ని ఇస్తాడు. ఆయన మాకు మమ్మల్ని హక్కును చేర్చుకుంటాడు. ఇంతమంది జనాలు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టుకోడు. ఆయన ప్రజల మనిషి, ప్రజా మనిషి. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఈ ఈ తాలూకా ప్రజలందరూ కూడా సన్నిహితులు. ఆ కుటుంబాన్ని ఎవరు కూడా పోగొట్టుకోరు. నిజంగా అంటే ఈ రా ఈ నియోజకవర్గంలో దళితులు, ముఖ్యంగా దళితులు ఆ కుటుంబాన్ని ఏ రోజు వదులుకోలేదు. ఆ కుటుంబం అంటే అత్యంత ప్రేమ, అభిమానం. ఇంత ఉన్న మమ్మల్ని ఆయన వదులుకుంటాడని మేము ఏ రోజు అనుకోలేదు, అనుకోము కూడా. కాబట్టి దయచేసి క్యాండిడేట్ను మారిసి మా మా మనసును ఆనందింపజేయాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఎందుకు నా వాళ్ళు వ్యతిరేకిస్తున్నది? ఎందుకు ఎమ్మెల్యేని సాంబశివారెడ్డిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఒకటి నా మీరందరూ కూడా ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఆలోచించాల. ఈ రోజుకు రెండు నెలలు అయింది నియోజకవర్గంలో క్యాండిడేట్ని పెట్టుకుని తిరుగుతున్నారు. ఇంత నాయకులందరినీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి కార్యకర్తల, నాయకుల, అభిమానులు వదిలిపెట్టి ఎవరిని కలవకోకుండా.
నమస్కారం. ఈరోజు ఆరు మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు స్వచ్ఛందంగా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి సిరివరం అమ్మవారు పెద్దమ్మ తల్లికి వచ్చి ఈ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు అత్యధిక మెజార్టీతో గెలవాలని, అలాగే అనంతపురం జిల్లా శింగనమల కాన్స్టిట్యున్సీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఇక్కడికి ప్రతి ఒక్కరూ నినాదాలు చేయడం జరిగింది, రావడం జరిగింది. మరి అలాగే ఇక్కడ అభ్యర్థి విషయంలో చాలామంది కార్యకర్తల్లో, నాయకుల్లో అసమ్మతి నెలకొంది. ఎందుకంటే ఇది ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని అభ్యర్థి విషయంలో మరి తీసుకోవడం జరిగింది. కాబట్టే ఈరోజు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభ్యర్థి విషయంలో అసంతృప్తితో ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది మరి వీరాంజనేయులు ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం వల్ల కార్యకర్తలు, నాయకులందరూ కూడా మేము అసమ్మతి తెలుపుతున్నాము, మేము ఆ వ్యక్తికి పని చెయ్యము అని నిరాఖండిగా చెప్తున్నారు. మరి ఈ సమస్యని మరి ఇంతకు ముందు కూడా అధిష్టానానికి తెలియచేయడం జరిగింది. మరి ఇక్కడ పెద్దమ్మ తల్లి ఇంతమంది నాయకుల్ని కార్యకర్తల యొక్క కడుపు కోత పెద్దమ్మ తల్లికి అర్థమైంది. మరి జగన్మోహన్ రెడ్డి సారు గారికి ఎంతో మంది వాళ్ళ ఆవేదనని వ్యక్తపరిచారు. మరి గుడిలో ఒక దేవుడులాగా జగన్మోహన్ రెడ్డి సారు గారిని మొక్కుకుంటున్నారు, ఆవేదన తెలుపుతున్నారు. సార్ మా కోరిక నెరవేర్చండి, అభ్యర్థి విషయంలో మేము అసంతృప్తిగా ఉన్నాము, అభ్యర్థిని మార్చండి అని చాలామంది కూడా ఆవేదనని వ్యక్తపరుస్తున్నారు. ఆయన గుడిలో ఒక దేవుడిలాగా మరి ఇంత ఎంతోమంది భక్తులులాగా కార్యకర్తలు నాయకులు ఆయన వేడుకుంటున్నారు. కొంతమంది కోరికనైనా ఆయన అనుసరించి వారి కోరికను తీర్చాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరి ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ అసమ్మతిని మరి లేకుండా చేయాలని, అభ్యర్థిని మార్చాలని ఈ శింగనమల కాన్స్టిట్యున్సీ నుంచి మేము తెలియజేస్తున్నాం. Thank you. కారణాలు ఏమి అన్నప్పుడు మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు, ఆలూరు సాంబశివారెడ్డి సారు గారు, అంటే ఇక్కడున్న సింగనమలలో ఆరు మండలాల్లో ఉన్న నాయకులు కార్యకర్తలతో ఎటువంటి సన్ మరి అంటే ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో చర్చించలేదు.
అట్లా మాట్లాడాలా ఏమో క్వశ్చన్ ఆన్సర్. అందరికీ నమస్కారం. ఈరోజు శింగనమల కాన్స్టిట్యున్సీ ఆరు మండలాల నుండి వేలాదిగా పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం పెద్దమ్మ తల్లిని ప్రార్థించడానికి ఇంతమంది రావడం జరిగింది. ఈరోజు అందరి కోరిక ఒక్కటే, అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి కావాలి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయం సాధించాలని. అయితే ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు ఏమంటున్నారంటే నూట డెబ్బై నాలుగు అయితే పక్కాగా వస్తాయి, మరి నూట డెబ్బై ఐదు రావాలంటే సింగనమలలో ఉన్నటువంటి అభ్యర్థిని మారిస్తే తప్పకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా వస్తాయని చెప్పేసి మేమంతా గట్టిగా భావిస్తున్నాం. మరి అమ్మవారు కూడా మాకు సంకేతం ఇచ్చింది. మరి దేవ దైవ సంకల్పం ఏమో కానీ ఈరోజు ఇంతమంది మంగళవారం రోజున అమ్మవారి దగ్గర రావడం, అమ్మవారు దగ్గరికి రాగానే ఒక మంచి శుభవార్త మాకు రావడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క విన్నపాన్ని మన్నించి ఈ ప్రజలు, ఈ కార్యకర్తలు, నాయకుల యొక్క గోడుని అర్థం చేసుకుని మంచి అభ్యర్థిని, సరైన అభ్యర్థిని, గెలిచే అభ్యర్థిని పంపిస్తాడని మేమంతా భావిస్తున్నాం తప్పకుండా. ఎందుకంటే మనం ఏదైనా సరే గెలుపు గుర్రానికి మనం పందెం కాస్తాం. మరి అభ్యర్థి మీ ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా తాలూకాలో ఉన్న ఎవ్వరు పనిచేసినా కూడా అభ్యర్థి మీద సరైన అభిప్రాయం లేదు, అతను పరిచయస్తుడు కాదు, పక్క ఊరు కూడా తెలియని వ్యక్తిని చేసి పెట్టుకెడితే ఫస్ట్ నుండి ఏ నుండి జెడ్ వరకు మళ్ళీ మొదటి మొదటి నుంచి చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అంత ఎంతో కనీసం ఒక మండలానికి సంబంధించిన నాయకుడు ఇంకొక మండలం, రెండు మండలాలు, మూడు మండలాలు పరిచయం ఉన్నాడైతే ఎట్లా గట్లా మనం చేసుకుని పోవచ్చు. ఆరు మండలాల్లో కాదు కదా, వాళ్ళ పక్క గ్రామంలో కూడా అభ్యర్థి ఎవరో తెలియదు. అట్లాంటి వాడిని తెచ్చి మనం పని చేయండి గెలిపించాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. కనీసం రెండు మండలాల కన్నా గుర్తింపున్న వ్యక్తి, కనీసం పక్కన రెండు ఈ మండలం కాకుండా పక్క మండలానికి గుర్తింపున్న వ్యక్తిని తీసుకొచ్చి పెడితే మనం ఏదో అతనితో గట్టిగా పనిచేసి రాత్రి పగలు కష్టపడి నాయకులు కార్యకర్తలు పనిచేస్తే గెలిచే అవకాశం ఉంటుంది. అట్లా కాకోకుండా ఎవరో పక్క ఊరికి కూడా మన బనేదిపల్లి అయితే శివపురం తెలియకుండా మా సామలూరు సర్పంచ్ కూడా తెలియదు అతనికి. అట్లాంటి వ్యక్తిని తెచ్చి గెలిపించండి అంటే అది అయ్యే పని కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేము వేడుకుంటున్నాం, తప్పకుండా మీరు క్యాండిడేట్ మారుస్తారని మేము భావిస్తున్నాం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవాలంటే ఖచ్చితంగా శింగనమల సెంటిమెంట్ ఇది. శింగనమల సెంటిమెంట్లో ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో డెబ్బై ఎనిమిది ఎనిమిది నుంచి కూడా ఏ అభ్యర్థి గెలుస్తాడో ఆ పార్టీని అధికారంలోకి వస్తుంది, ఆ ప్రభుత్వమే ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరు శింగనమల నియోజకవర్గానికి సరైన అభ్యర్థి పంపించండి. మేము మీకు మంచి కానుకని, అంటే నే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మేము అత్యధిక మెజారిటీతో సింగనమలని గెలిపించుకుని మీకు.
నమస్కారములు మీడియా మిత్రులందరికీ నమస్కారములు. నా పేరు రామాంజనేయులు, సిద్ధ నార్పల మండలం సిద్దిరాచల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ను. పార్టీ కోసము అపోజిషన్లో ఉన్నప్పుడు కానీ చాలా కష్టపడి మేము గ్రామ గ్రామాల్లో కేసులు కానీ కొట్లాట్లు కానీ అన్ని పడి అన్ని కష్టాలు పడి కానీ పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేశాము. అయితే కానీ ప్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాల్లో కానీ ఎటువంటి ప్రాధాన్యము కానీ లేదు. మేము దళిత సర్పంచ్ని అయినప్పటికీ కానీ మా దళిత దళితులు ఎక్కువగా ఉన్నారు మా గ్రామ పంచాయతీలో. కనీసము కాలనీల్లో కానీ ఎటువంటి కానీ ఒక ఒక రూపాయి పని కానీ చేయించలేదు మాకు. అదేవిధంగా చాలా అన్యాయం చేశాడు. నేను ఒక సర్పంచ్గా ఉన్నప్పటికీ కానీ ప్రభుత్వ కార్యాలయాల ప్రారంభోత్సవాలకు కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ పిలవకపోవడము, ఎటువంటి నేను ఎన్నో సమస్యలపైన మా గ్రామ పంచాయతీ సమస్యలపైన ఎన్నో అభ్యర్థనలు అభ్యర్థించాను. అయితే ఇప్పటి వరకు కానీ ఒక చిన్న సమస్య పైన కానీ చేయలేదు. అదేవిధంగా మరియు నా పైన కక్ష కట్టి అదేవిధంగా గొడవలు చేపించి నా మీద కేసులు పెట్టించి నేను ఎంతో పార్టీ కోసము చాలా కష్టపడి పనిచేశాను. ఇది వరకు కానీ మాకు పార్టీలో ఎటువంటి న్యాయం చేయలేదు. కావున అదేవిధంగా మా మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి ఒక్కరి పరిస్థితి ఇలాగే ఉంది. అయితే వాళ్ళకు సంబంధించిన బంధువులకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ఎవరికి కానీ ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వలేదు. అదేవిధంగా శింగనమల నియోజకవర్గంలో దళితులని ఎవరిని కానీ ఎదగనివ్వకోకుండా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకో మరి ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు? పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి అందరూ కోరుకుంటా అంటే ఈయన మాత్రము పార్టీ కార్యకర్తలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నాడు.
ఆడపిల్లలము, అక్క చెల్లెళ్ళు, అవ్వలు, తాతలు అని చెప్పినావు నువ్వు. మీటింగుల్లో చెప్పుకుంటా ఊరు వాడ తిరుక్కుంటా నువ్వు కానీ కష్టపడతానవన్నా జగనన్నా, మేము కానీ మీతో పాటే కష్టపడతామన్నా. నీ చెల్లెళ్ళు, నీ తమ్ముళ్ళు, నీ అన్నగారు, నీ తాతగారు మమ్మల్ని ఒక పారి కరుణించన్నా. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నావయ్యా నువ్వు?
తండ్రి నువ్వు అంత కరుణించయ్యా, నువ్వు శింగనమల మండలం చూసుకో అన్నా, నువ్వు అంతా మా బాధలు అంత కరుణించన్నా. ఇదే ఊర్లలో పోతే ఒక పశువులను పెట్టాలంటే గ్రామ గ్రామము ఒక ఎస్సీ క్యాండిడేట్ని, ఒక కుటుంబ సామాజిక వర్గాన్ని, ఒక సామకల సామాజిక వర్గాన్ని అందరినీ అడిగి, ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని అందరినీ అడిగి మనము ఒకటి ఒక పశువుని ఎన్నుకోవాలంటే ఊర్లలో ఈ పది మంది కలిసి ఒక రచ్చబండ కార్యక్రమం కాడ కూర్చొని మనం ఇది పెట్టుకుంటామన్నా. ఇది ఇది ఇట్లా లేదన్నా, సామాజిక వాడి వ్యవహారము ఇది పద్ధతి కాదన్నా. ఒకరిని కానీ మర్చిపోతాడన్నా, పద్నాలుగు ఏళ్ళ నుండి తిరుగుతానమన్నా. నీ గురించి కూర్చుని నాడు ఫస్ట్ నలభై ఐదు మంది సింగనమాల్లో కూర్చున్నారు. ఇదే నీరాదిశలో నేను కూర్చున్న ఒక ఆడ మనిషిని. ఆ పొద్దుడికి నాకు ఈ పొద్దుడికి పద్నాలుగేళ్ళు వయసు అంటే చూసుకో, ఎన్నికొక్క పారన్నా జగనన్న, నాకు కానీ వయసే ఉంటుంది కదా. పద్నాలుగేళ్లలో ఎట్లుంటుందో పరిస్థితి ఉందో ఆలోచించు. ఆ పొద్దు నలభై ఐదు మందిలో కూర్చోవాలంటే నా పరిస్థితి అట్లుంది అని ఇప్పుడు ఇది చెప్తానన్న జగనన్న, ఈ క్యాండిడేట్ని మార్చి ఏరే క్యాండిడేట్ని మమ్మల్ని అందరినీ అడిగేసి పెట్టుకోమను. ఈ రోజుకి కానీ మేమేం గెలిచామాలే, జగనన్న పథకాలు ఇచ్చినారే, ఏం వాళ్ళ వాళ్ళ ఇళ్ళ కాడికి అంటారన్నా. ఎట్లన్నా మేము చేసేది నాయకులము, ఏ రకంగా చేయాలన్నా నాయకులు మేము. ఇది ఒకటి పద్ధతి నేర్చుకోమనన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా. నిన్నేమి తప్పుగా మేము అనలేన్నా, నీకు తెలియదన్నా, మమ్మల్ని నీ దగ్గర వరకు రానిలేన్నా, మా ఈడేలు కానీ రానిలేదన్నా, మైకిలు పట్టుకొని వీళ్ళు కానీ పేపర్లు వస్తానే కానీ వాళ్ళవి కానీ అక్కడ చేరుతానా లేదో నాకు తెలియదు, నాకు చదువు రాదు, ఏం చేరుతానా లేదో నీ వరకు అన్నా. అది ఒక్కటి నాకు గుర్తింపు చేసి జగన్మోహన్ రెడ్డి అన్నా దయచేసి చెప్తాను, నీ కాళ్ళు నీ పాదాలు పట్టుకుంటా, నేను ఒక అక్కని అనుకో, ఒక అమ్మని అనుకో, నేను చెప్తానా. మాకు ఒక క్యాండిడేట్ని మార్చి సరైన క్యాండిడేట్ని శింగనమల మండలం గెలుచుకోవాలనుకుంటే చూడు, శింగనమల మండలం వస్తేనే పైన నువ్వు కూర్చుండేది. కొంచెం నువ్వు కానీ ఆలోచించన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా, ఒక అక్కనన్నా అనుకో, ఒక అమ్మనన్నా అనుకో, ఏమన్నా అనుకోనన్నా నాకేం బాధ లేదు, నాకు చదువు రాదు, నా వచ్చే కొద్దీ నేను మాట్లాడుతున్నాను. పద్నాలుగేళ్ళు పద్నాలుగు తమ్ముడు తిరిగినాను కాబట్టి జొన్నలగడ్డ పద్నాలుగు తమ్ముడిత వాళ్ళు చేసేటివన్నీ ఇట్లున్నాయి. ఆరు మండలాలకు ఆరు మంది వాళ్ళే ఉన్నారు, నాయకులందరూ వాళ్ళే ఉన్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉన్నారు. ఒక రమణారెడ్డి అన్న అయితేమి, శివరారెడ్డి అయితేమి, అక్కడ పుత్తూరు ఎల్లనూరు రాఘవరెడ్డి అయితేనేమి, అందలక వాళ్ళే ఉన్నారన్నా. వాళ్ళే ఉండి మాకు ఇటు చేశాను. కనంపల్లి నరేందర్ రెడ్డి అయితేనేమి, ఎవరైనా కానీ అట్లే ఉన్నారు. కనంపల్లి నరేందర్ రెడ్డి ఇదే విషయంలోనూ ఆరు మండలాల మీద ఒక ఎమ్మెల్యే మీద తిరుగుతున్నాను. ఒక గారదిన్న మండలంలో మా బావ ఉన్నాడు. మా బావ దగ్గరికి పోయి, అమ్మ చెన్నమ్మ నువ్వు ఎమ్మెల్యే మీదున్నావు కదమ్మా, వాళ్ళి రెండు అట్లా ఏదో చెప్పమ్మా మాకు ఇది పింఛని అయిందంటే మా బావకు నీ మండలంలో నువ్వు చూసుకోమ్మా అంటాడు నరేందర్ రెడ్డి. ఎందుకన్నా మాకు ఈ దీక్షలన్నీ ఇవన్నీ పెడతామన్నా, నీ మీద ఎంత ప్రేమ ఉందన్నా మాకు, ఒక బారి పైకి చూడన్నా మమ్మల్ని అందరినీ, ప్రజల్ని, అక్కల్ని అమ్మల్ని అందరినీ. పోతే మూడు వేల మంది జనం రోడ్డు మీద పడినాము.
అభ్యర్థిని మార్చకపోతే ఏం చేస్తారు మీరు చెప్పండి.
అభ్యర్థిని మార్చకపోతే ఇదే ఇంక మా పని మేము చేసుకుంటామన్నా, మేమేం చేయలేము. ఒకరికి వేస్తామని చెప్పము, ఒకరు చేయము అని చెప్పము, మా పని మేము చేసుకుంటాం అంతే.